మొదటిగా చిట్కా చూసినట్లయితే మీరు రోజు పరిగడుపున టైంలో ఒక పావు టీ స్పూను పసుపు చూర్ణాన్ని తీసుకొని అందులో ఒక గ్లాసు పాలను పోసి ఒక గ్లాసు నీళ్ళను పోసి బాగా మరిగించి, అంటే 2 గ్లాసులు కాస్త మరిగి ఒక గ్లాస్ అయ్యేంత వరకు ఉంచి దించి వడపోసుకొని రోజు పరిగడుపున త్రాగుతూ ఉండండి. ఇలా పసుపు పాలను మీరు రోజు ఒకసారి త్రాగినట్లయితే అతి కొద్ది రోజుల్లోనే ఈ కొవ్వుగడ్డలు అనేటివి కరిగిపోవడం జరుగుతుంది. ఇక రెండవది చూసినట్లయితే గోమూత్రం మీకు పతంజలి షాపులో గోదానరక్ అని చెప్పేసి దొరుకుతుంది, బాటిల్ 450 ml, అది కొనుక్కొని తెచ్చుకోండి. దాంట్లో నుండి ఒక 20 ml ఒక గ్లాసులో పోసి అందులో ఒక 20 ml వరకు నీళ్ళను కూడా పోసి రోజు పరిగడుపున ఒకసారి త్రాగుతూ ఉండండి. ఇలా గోమూత్రాన్ని కూడా మీరు రోజు ఒకసారి త్రాగారంటే ఈ కొవ్వుగడ్డల సమస్య అనేది అతి కొద్ది రోజుల్లోనే తగ్గిపోతుంది. సో ఈ వీడియోని మీరు ఇంకా క్లియర్గా చూడాలి అనుకుంటే కింద కామెంట్ బాక్స్లో లింక్ ఉంటుంది. లింక్ ఓపెన్ చేసి bindu ayurveda vaidyasaala యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయడం ద్వారా నా